Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రైతులతో విద్యుత్ అధికారుల చెలగాటం. గత 10 రోజుల క్రితం కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ అధికారులకు తెలిపిన స్పందన కరువు. కార్యాలయం ముందు ట్రాన్స్ఫార్మర్తో రైతుల ఆందోళన. అన్నం పెట్టే రైతన్నలు అంటే అందరికీ అలసైపోయింది. ఓవైపు యూరియా కొరతతో రైతులు సతమతమవుతుంటే మరోవైపు విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. విద్యుత్ అధికారులు కూడా రైతులతో చెలగాటం ఆడుతున్నారంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ చెందిన రైతులు పంట పొలంలో గత 10 రోజుల క్రితం ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో అధికారులకు తెలిపినా స్పందించడం లేదంటూ సోమవారం ట్రాన్స్ఫార్మర్ను ట్రాక్టర్లో తీసుకుని tandur విద్యుత్ కార్యాలయానికి చేరుకున్నారు. ఉదయం 12 గంటలకు కార్యాలయానికి వచ్చిన సాయంత్రం అయినా కూడా అధికారులు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వడంలో అలసత్వం ప్రదర్శించడంతో రైతులు ఆందోళనకు దిగారు. ట్రాన్స్ఫార్మర్ ఉన్న ట్రాక్టర్ను విద్యుత్ కార్యాలయం గేటుకు అడ్డంగా పెట్టి నిరసన వ్యక్తం చేశారు. తమ పొలంలో గత 10 రోజులుగా విద్యుత్ లేక పంటలు ఎండిపోతున్నాయని, అధికారుల వద్దకు వస్తే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఉదయం 12 గంటలకు విద్యుత్ కార్యాలయానికి వచ్చామని, సాయంత్రం 5 దాటినా ఇంతవరకు ఇవ్వలేదని, ఇప్పుడేమో మళ్లీ రమ్మని వెళ్లిపోమంటున్నారని, ట్రాన్స్ఫార్మర్ ఇచ్చే వరకు వెళ్లేది లేదంటూ కార్యాలయం గేటు ముందు బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని రైతులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. విద్యుత్ అధికారులతో మాట్లాడడంతో ట్రాన్స్ఫార్మర్ ఇస్తామంటూ చెప్పడంతో రైతులు ఆందోళన విరమించి కార్యాలయంలోకి వెళ్లిపోయారు.
నువ్వు ఆపినప్పుడే నీకు అడ్డం వస్తున్నా. నువ్వు ఆపకూడదు కదా, ఇక్కడ లోపల తీసుకో, మాట్లాడుతున్నాను అన్నా నేను.
నోటిఫికేషన్ కాలేదు సార్, నోటిఫికేషన్ కాలేదు. దీంట్లో టీ నోట్ మీద నోటిఫికేషన్ ఉంటుంది.
ఎప్పుడు అడగలేరు సార్ వాళ్ళు టీనాడు ఎప్పుడు అడగలేరు.
ఎప్పుడు ఉంటుంది. అయితే లైన్ మీద తీసుకొచ్చి ఇవ్వాలి. మీరు పట్టుకొచ్చి తీర పట్టుకొచ్చింది కదా ఇది.
మా లైన్ మ్యాన్ ఫోన్ చెప్తలేడు సార్, ఏం చేయాలి?
లేదు కదా, వచ్చింది కదా, ఇప్పుడు ఇందాక వచ్చింది కదా.
ఇప్పుడు ఇలా ఊపినాక వచ్చింది, ఇంతకుముందు ఆడొచ్చిండు.
ఏమో మరి ఇప్పుడైతే నోటిఫికేషన్ లేకుండా ఇప్పిస్తామని చెప్తున్నాం సార్.
ఏ ఫోన్ లేపాడు, లైన్ మ్యాన్ ఫోన్ లేపాడు, ఏం చేయాలి సార్ వాళ్ళు?
ఇప్పిస్తాం, రమ్మని చెప్పండి, ఇచ్చేస్తాం.
పని కావాలి సార్, దానికి లెక్కుంటా
అంటే ఆల్రెడీ 5 అయిపోయింది.
హలో,
ఇంకా ఇప్పుడు బంద్ చేసినా కూడా ఇప్పిస్తామంటున్నాం వాళ్ళ దగ్గర. ఇప్పిస్తున్నాం, రమ్మంటున్నాం, ఇప్పిస్తాం, ఇప్పించేస్తాం. అట్లా ఇచ్చేస్తాం, ఇప్పుడే ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఇచ్చేస్తారా వాళ్ళకు?
ట్రాక్టర్ ఆపినప్పుడే చెప్పిన సార్ వీళ్ళకి, పోదాం రాండి నేను ఇప్పిస్తా దాన్ని అని కూడా చెప్పిన. వీళ్ళ ఇట్లనే మొండి చేసుకుని కూర్చున్నారు. పొద్దుగాల వచ్చినా కొంచెం ప్రాబ్లం అయింది అని చెప్పేసి వాళ్ళే అన్నారు.
ప్రాబ్లం కాదు సార్, కావాలని
12 గంటలకు వచ్చింది గంట కదా, ఎందుకు ఇవ్వలేరు?
ఇప్పుడే సార్ వాస్తవానికి ఇక్కడ నేను లైన్ మ్యాన్ అక్కడ ఏరియా వాడిని కాను సార్. నేను వీళ్ళకి రిక్వెస్ట్ చేసి మన మనుషులు కదా అని చెప్పి నేను తొలగిపోదామని చెప్పి మాట్లాడి వాళ్ళని నిలబెట్టిన, వాళ్ళకి నిలబెట్టి వీళ్ళని మాట్లాడిపించిన.
లైన్ మ్యాన్ ఫోన్ చెప్తలేడు, ఏ ఫోన్ చెప్తలేడు సార్.
నిలబెట్టిన రాండి తీసుకుపోదాం అంటే మేము రామన్నారు అంతే.
వాళ్ళు ఎవరి షార్ట్ డ్యూటీలు చేస్తున్నారు సార్ వాళ్ళు?
అంతకు వాళ్ళు వచ్చి 12 గంటలకు ఇక అవి మనకు తెలియదు.
వాస్తవానికి అయితే ఏఈ ఫోన్ లేపడు, దానికి కారణం ఏమని చెప్తారా?
ఏ లైన్ మ్యాన్ ఎందుకు ఫోన్ లేపారు సార్ వాళ్ళు? వాళ్ళు ఎవరి షార్ట్ సార్ డ్యూటీ? వాళ్ళు చేనులు ఎండిపోయినా సార్, ఆడ వేలు వేలు ఈ వెట్టి వేసుకున్నాం, చేనులు ఎండిపోయినాయి మొత్తం
గట్టి అన్నాడు అబ్బా. నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తా పాటు.
సార్. వాళ్ళకి అడగండి సార్, 12 గంటల నుంచి ఎందుకు తిప్పలు పెట్టిన వాళ్ళకి అడగండి మీరు
నేను కూడా అంతే కదబ్బా, నేను కూడా రైతు బిడ్డనే, నేను కూడా కూలి చేసుకుంటాను కొడుకునే, నేను కూడా ఉద్యోగం వచ్చిందని కాదు. నేను ఇప్పిస్తాను, మీకు హెల్ప్ చేస్తామని అంటున్నా, మీరు నాకు వచ్చారు, నేనేం చేస్తాను?
అంటే మీరు ఇక్కడ ఏం వర్క్ చేస్తారు సార్?
నేను బషీరాబాద్ లైన్ ఇన్స్పెక్టర్ సార్. ఇది యాలాల మండలికి వస్తుంది. నేను ఇది తెలిసిన వాళ్ళు కదండి, నేను ఇప్పిస్తాను చెప్పి వాళ్ళని ఆపినా కూడా ఆపి ఇప్పిస్తాంటే వీళ్ళు రాలేరు ఇక అంతే.
అంటే వాళ్ళు ఆఫీసర్స్ రావాలి కదా, వాళ్ళు ఎందుకు వస్తలేరు?
వాళ్ళు వచ్చి లైన్ మ్యాన్ వచ్చి బతిలాడుకున్నాడు కూడా రాలేదు. ఆయన పిలిస్తే కూడా రాలేదు.
సార్.
ఇప్పుడు ఇంతకుముందు బతిమలాడింది ఆయననే కదా,
సార్ ఇట్లాంటి ఆఫీసర్లని, రైతులకు తిప్పలేటి ఆఫీసర్లని ట్రాన్స్ఫర్ చేయాలి సార్, సస్పెండ్ చేయాలి మా డిమాండ్
ఇప్పుడు భాస్కర్ రెడ్డి అనే సార్ ఉన్నాడు సార్ లోపల. అతని 12 గంటలకు మాకు సదేస్తారు. అతను అన్నాడు సార్, మరి
సార్.
ఈయనే ఉన్నాడు, ఇక్కడనే ఉన్నాడు, ఆయన కూడా ఈయనే ఉన్నాడు.
ఒక్కసారి వచ్చి మీ ముందర మాట్లాడు, మరి రమ్మని మళ్ళా ఎందుకు వెళ్ళాడు, ఏం సమస్య గురించి వెళ్ళాడు అని అడుగుతారు.
అది నోటిఫికేషన్ కాలేదని ఇవ్వలేడు.
మేము డిగ్రీలు బీడీలు చేసాము, మాకు ఇంత
నోటిఫికేషన్ ఎందుకు కాదు సార్? ఏ
ఎవరు కాలేదు.
అయితే లంగోటు పంజా లంగోటు వచ్చే వాళ్ళకి ఎంత తిప్పలు పెడతారు సార్ వీళ్ళు?
సార్ కాబట్టి ఏ సార్కు రెస్పాన్స్ కాదు, ఎవరు సార్ మాతో నోటిఫికేషన్ ఇచ్చేది. మేము ఆన్లైన్లో చేసుకుని రావాలా, మీ సేవలో కట్టుకుని రావాలా? ఏ సార్ రెస్పాన్స్ కావాలి
మీ సేవలు అక్కడిక్కడ ఏంటంటే
మాకెంత తిప్పలు పెడుతున్నారు సార్ వీళ్ళు?
దాన్ని?
ఉండదబ్బా, ఆఫీస్లోనే చేస్తారు. ఆ నోటిఫికేషన్ వాళ్ళే చేసుకుంటారు.
అవును సార్, 12 గంటల నుంచి 5 గంటల వరకు ఏం లేదు సార్.
నేను ఆయనతో మాట్లాడినాకనే కదా ఇస్తామని చెప్పి మీరు రాండి
మీరు
సార్?
ఇప్పుడు సార్
ఇప్పిస్తాం నడవండి.
మాకెంత తిప్పలు పెడుతున్నారు, లంగోటు పంజా కట్టుకునే వాళ్ళు వస్తే ఇంకెంత తిప్పలు పెడతారు సార్ వీళ్ళు?
మీరు
దానికి దీనికి తేడా ఏమి ఉండదు, అందరు
అంటే
మరి తేడా ఏముండదు సార్, మేము
సమానంగానే చూస్తారు.
ఉంటారు సార్, ఉంటుంది.
చదువుకొని డిగ్రీలు పీజీలు చేసినాం.
అదని చెప్పి
ఇప్పుడు ఆయన వచ్చి చెప్పినంత వరకు మీరు లేవరా? అయి నుండి
లేవం సార్, ఎందుకు చేయలేడు మాకు చెప్పాలి
ఆయన అక్కడ పిలుస్తారా సార్ మీరు?
వాళ్ళు ప్రైవేటు కాంట్రాక్టర్ సార్. వాళ్ళ ఏజెన్సీ ఏముంటుంది అంటే 10 గంటల నుంచి 5 గంటల వరకు టైం ఉంటుంది. అయినా నేను వాళ్ళని ఆపి వీళ్ళకి ఇప్పిద్దామని హెల్ప్ చేస్తున్నా, వాళ్ళేమో ముందుకు లేస్తలేరు. నేను ఏం చేయలేను సార్.
సార్. అప్పుడే ఇస్తే మేము ఎందుకు వస్తున్నాం సార్?
ఆయనకు అదే మాట చెప్పమనండి వచ్చి.
12 గంటల నుంచి ఈయన వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఇస్తారు సార్?
అది ఏం ప్రాబ్లం
నోటిఫికేషన్
నోటిఫికేషన్ లేదు.
ఎవరు ఇవ్వాలి సార్? ఇన్ని రోజులు మేము అది ఆఫీస్కి వస్తుంటే తీసుకుంటుంది సార్.
నోటిఫికేషన్ అంటే మేము ఇవ్వాలా సార్? మేము తినాలా సార్? రైతులకు మేము తినాలా సార్ నోటిఫికేషన్?
యాక్చువల్గా మీ లైన్ మ్యాన్ ఇవ్వాలి, మీరు మీ లైన్ మ్యాన్ ఇవ్వాలి.
సార్ మాకు ఇప్పటి వరకు ఎప్పుడు అడగలేరు సార్.
లైన్ మ్యాన్ ఎందుకు రాలేరు మళ్ళీ?
మేము 10 మార్లు వచ్చినా కానీ ఆడ ఇది టీ నోట్ ఆఫీస్కి వచ్చినా
మీకు 10 సార్లు వేసుకో
ఇప్పుడు
మాకు ట్రాన్స్ఫారం
ఈ నోటీస్ ఇస్తే మాకు
అంతా ఆన్లైన్
ఇచ్చారు. ఇప్పుడు ఏంది
ఇచ్చేస్తారు సార్. మాకు తెలియదు
అయిందబ్బా, ఆన్లైన్
ఆన్లైన్
కదా మళ్ళా.
అయింది.
సార్?
లేనిది ఇయ్యరు, ఆన్లైన్ లేనిది ఇయ్యరు.
ఇప్పుడు కొత్త సార్, ఇప్పుడు కొత్త
ఒకవేళ రిక్వెస్ట్కి వెళ్ళి ఉంటే
మరి వాళ్ళు ఫోన్లు లేపారు, వీళ్ళు ఇచ్చారు సార్.
కాదు సార్. నెక్స్ట్
మేము ఏం చేయాలి? మా ప్రాబ్లం ఏంది? వాళ్ళు ఫోన్లు లేపారు, లైన్ మ్యాన్ ఏ ఫోన్లు లేపారు సార్. మరి మేము ఏం చేయాలి? మేము చేసే పని అది.
నోటిఫికేషన్ కావాలంటే మేము చేసిన పని మీ సేవలో తీసుకెళ్ళాలా సార్?
అది మీరు నా చేతిలో కూడా ఉండదు కదా, కాంట్రాక్టర్ చేతిలో కూడా ఉండదు.
మరి మీ
అది ఎవరు చేయాలి?
అదే ఏంటి సార్?
చేతుల్లో అంటావు మరి ఏమో రెస్పాన్స్ కాడు, మాకు ఎవరు
మీ లైన్ మ్యాన్ చేయాలి.
అయ్యా
రెస్పాన్స్ అవుతారు సార్? రేపు అన్నాడికి ఇదే అవుతుంది, ఇంకో రైతు వస్తే కూడా మీరు ఇట్లే చేస్తారు, మీరు ఇదే చేస్తారు.
ఎండాలు వచ్చినాం సార్, 12 గంటలకు వచ్చినాం పురా.
ఇంత చదువుకున్న కొడుకులు వస్తే 12 గంటల నుంచి ఇంతవరకు కూడలేదు, గంజు లేదు సార్. మరి
ఈయననే ఇగో ఈయననే ఇస్తాడు చూడు నాకు. పోదాంపా బాయ్.
ట్రాన్స్ఫర్ అయితే నేను ఇస్తా అని చెప్తున్నా కదా.
మళ్ళీ ఇంతసేపు ఇస్తే మేము గిరి ఎందుకు కుంటుంటాం సార్ మేము?
మేము 12 గంటల నుంచి మేము ఉన్నాం సార్. అప్పుడు ఏమన్నా ఇప్పుడే అంటున్నాం సార్. మీరు మీరు
ఇస్తామన్నా
చలో
అప్పుడే రెస్పాన్స్ ఇస్తే అయిపోతున్నారు కదా సార్. మీరు
సార్ భాస్కర్ రెడ్డి ఎవరు సార్? ఆయన భాస్కర్ రెడ్డి ఎవరు?
అంటే ఆయనే అదే దాంట్లోనే పనిచేస్తాడు ఆయన కూడా.
మళ్ళీ ఆయన గదా గదా బెదిరిస్తారు సార్.
ఈ సార్ కూడా 12 గంటలు అంటున్నాడు సార్.
వాళ్ళ ఇంటికి వచ్చి అడుగుతున్నామా మేము?
మేము ఏమంటలేము, ఈ సార్ కూడా 12 గంటలు అంటాడు.
5కు 5 నిమిషాలు తక్కువ అయిపోతా అంటున్నారు టైం.
అప్పుడు అన్నాడు, ఇప్పుడు ఎట్లా అంటాడు సార్? మరి
భాస్కర్ రెడ్డి కూడా లైన్ కాదు బాయ్, ఎస్పీ ప్లేయర్.
ఈ సార్ కూడా 12 గంటలు వచ్చినాడు, 12
ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారా సార్? మీరు ఇస్తున్నారా మీరు?
ఇక్కడ ఈడ మా దానికి రమ్మంటారు వాళ్ళు.
గంటలు వచ్చిందంటే ఇప్పుడు సార్ ఇస్తున్నాడు.
పోదాం పండి అడుగు.
మేము ఫాల్తు లేక కూడు కానీ
మాది లక్ష్మీనారాయణపూర్ సార్. మా ట్రాన్స్ఫారం కాలిపోయి 10 రోజులు అవుతుంది. లైన్ మ్యాన్కు ఏకి ఎవరికి ఫోన్ చేసినా పట్టించుకుంటలేరు. వీడికి 12 గంటలకు వచ్చినాము. ఈ కాకు జరసేపు అయినా కాకు అది అని మాకు ఇప్పటి వరకు 5 అవుతున్నది, ట్రాన్స్ఫారం ఇస్తలేరు సార్. మాకు కావాలని సతాయిస్తున్నారు.
ఇది ఎంత కేవీ? ఇది ఎంత కేవీ?
100 kV sir ఇది.
ఎన్ని రోజులే?
10 రోజులు 10-15 రోజుల చేను అంతా ఎండిపోయింది సార్ పూర మొత్తం.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు?
ఇక టైం అయిపోయింది. మేము ఇయ్యము అంటే 12 గంటలకు వచ్చినాం సార్.
చెప్తాను కూడా ఇస్తలేరు సార్. ఏమంటున్నారు? టైం అయిపోతే వెళ్ళిపోండి అంటున్నారు.
12 గంటల నుంచి టైము అయిపోలేదు, ఇప్పుడే అయిపోయింది.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు ఏమంటారు సార్? టైం అయిపోయింది, 5కు 5 నిమిషాలు తక్కువ అయిపోయింది, మేము ఇయ్యమంటున్నారు.
అంటే మీరు 12 గంటలకు
12 గంటలకు వచ్చినాం సార్, 12 గంటలకు వచ్చినాం.
12 గంటలకు వచ్చినాం వీడికి, 12 గంటలకు వచ్చినాం సార్.
అప్పుడు ఏమనలేరా?
అప్పుడు ఏమనలేరు, టీ నోట్ తీసుకురా అన్నారు.
అప్పటి నుంచి ఆగుండి 5 నిమిషాలు ఆగుండి ఇస్తాం, 5 నిమిషాలు ఇస్తాం అంటే ఇంత చెప్పి లేకున్నారు సార్.
టీ నోట్ ఆఫీస్కి వచ్చినాం సార్. ఆడ ఆఫీస్లో అది తెచ్చినాక కూడా ఇస్తలేరు సార్ వాళ్ళు. ఏం
5 నిమిషాలు అంటారు, 12 గంటల నుంచి 5 నిమిషాలు ఇస్తాం, హాఫ్ అన్ అవర్ ఆగుండి, 5 నిమిషాలు ఆగుండి, 10 నిమిషాలు ఆగుండి అంటారు. ఇప్పటివరకు 5 అవుతున్నారు సార్, ఇదివరకు ఇస్తారు టైం ట్రాన్స్ఫర్. ఏం చేస్తారు సార్?
మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు?
ఏం చేస్తారు సార్? ఏం చేసేటట్లేరు రైతులు ఏం చేసేటట్లేరు, ఆడుకుంటున్నారు రైతులను.
మాకు న్యాయం కావాలి సార్. ఏం చేస్తాం చెప్పు? మొత్తాన్ని వాళ్ళకు రైతులతో చెలగాటం ఆడుతున్నారు సార్ వాళ్ళు.